హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించడంలో GHMC తీవ్రంగా విఫలమవుతుంది. అధికారులు కూడా ఎక్కడ చిత్తశుద్ధితో పనిచేయడం లేదని చెప్పి BJP కార్పొరేటర్లు అయితే ఈరోజు ఆందోళన వ్యక్తం చేశారు. GHMC ప్రధాన కార్యాలయంలో జరుగుతున్న స్టాండింగ్ కమిటీ హాల్ ముందు ఏదైతే ఉందో ఆ హాల్ ముందు BJP కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అన్ని డివిజన్ల నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కాబట్టి కొన్ని డివిజన్లకే నిధులు వసూలు చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం అంటూ, అదేవిధంగా ప్రజా సమస్యలు చాలా చోట్ల పేరుకుపోయినప్పటికీ వాటిని పరిష్కరించడంలో ఎలాంటి శ్రద్ధ చూపించలేదంటూ, అదేవిధంగా ఇన్ని 4.5 సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలు కూడా పరిష్కరించకుండానే కాలం వెలిబుచ్చారంటూ పాలక మండలి తీవ్ర స్థాయిలో వారు దుయ్యబట్టారు. అదేవిధంగా ఏదైతే స్టాండింగ్ కమిటీ సమావేశం హాల్ ముందు ధర్నా చేస్తూ ఆందోళనకు దిగారో, పెద్ద ఎత్తున నినాదాలు ఇస్తూ ఆందోళన చేస్తున్నారు. వారందరినీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఆ సమయంలో జరిగిన రగడ BJP కార్పొరేటర్కు అదేవిధంగా పోలీసులకు మధ్య జరిగిన తోపులాట కూడా పెద్ద చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే స్టాండింగ్ కమిటీ సమావేశం అయితే కొన్ని అంశాలపై చర్చ జరుగుతూ వస్తుంది.
రౌడీ రాజ్యమా, రౌడీ రాజ్యమా. అన్నా, నువ్వు ఏడలు తీసుకోమని పడిపోతా. నా ప్రాణానికి, నా ప్రాణానికి మీరే సమాధానం చెప్పాలి.
తీయాలి తీయాలి. ఒరే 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 ఒరే, ఏందా ఇది?
అంటే డైవర్షన్ జరగకపోవడం వల్ల అక్కడ గుర్రపు డెక్క పెరుగుతుంది, దోమలు పెరుగుతున్నాయి, డెంగ్యూలు వచ్చి మనుషులు చనిపోతుంటే నిద్రపోతున్నటువంటి ఈ నగరపాలకులు ఈ రోజు 3 గంటలకు జరగాల్సిన మీటింగ్ 3:30 వరకు కూడా రావట్లేదు అంటే వీళ్ళకు ప్రజా పరిపాలన పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మీకు తెలుస్తుంది. ఈ రోజు జూబ్లీహిల్స్ లో పోయి వందల కోట్ల హామీలు ఇచ్చారు, పోయి చూద్దాం అక్కడ ఎన్ని పనులు చేసారో. నేను అడుగుతున్నా, అసలు ఇక్కడ పనులు చేయండి, మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ అని మాకు ఆన్సర్ చేయండి అని చెప్తే మాట్లాడాల్సింది పోయి ఇంత దౌర్జన్యం, మహిళా కార్పొరేటర్ కూడా చూడకుండా ఎవరితో లిఫ్ట్ చేయించారంటే వీళ్ళు మహిళా కార్పొరేటర్ మీద కూడా దౌర్జన్యం చేస్తున్నారంటే ఎంత అరాచకం. నగర మేయర్ మనకు ఆడామే కదా, ఆడామేనా? నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఆడామే కదా. ఒక మహిళా కార్పొరేటర్ ఇట్లా మాట్లాడి ఇట్లా చేయడం అనేది కరెక్టా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆమె ఒక మహిళా కార్పొరేటర్ పైన ఈ విధంగా దౌర్జన్యంగా దారుణంగా ప్రవర్తిస్తుంటే వీళ్ళేది పోలీసు వాళ్ళు నిజంగా వాళ్ళ కొమ్ము కాస్తూ ఈ రోజు దౌర్జన్యంగా ఈ రోజు మా బట్టలు చింపి మా ఫోన్లు అవి ఇంత రౌలను లాక్కొని వచ్చి పాశవికంగా ఆటవికంగా అడవుల్లో క్రూరముగా నరమాంసం వచ్చేట్లు కూడా చేయనటువంటి విధంగా ఈ రోజు వీళ్ళు ప్రవర్తిస్తున్నారు కదా. మేము అక్కడ ఆపగలరేమో, ఇంకా ప్రజాక్షేత్రంలో మమ్మల్ని ఎక్కడ ఆపగలరు? ఇక్కడికి దూకితే ఆపుతారా, లేదా ఇంకోచమని చేస్తే ఆపుతారా? ఏ విధంగా ఆపగలరు వీళ్ళు? అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపాలనుకోవడం మూర్ఖత్వం. ఆపలేరు మమ్మల్ని. వీళ్ళు దొంగ ఓట్లతో ఎక్కడైతే జూబ్లీహిల్స్ డబ్బులు పంచిన నాయకుడు ఆ మీద కూర్చొని సమోసాలు చాయ్ తింటుంటే ఇక్కడ మా మీద పాశవికంగా అన్యాయంగా దాడులు చేసినటువంటి ఈ మేయర్, ఈ కమిషనర్, ఈ అధికార యంత్రాంగం ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మేము అడిగింది ఏంది? మా సమస్యల పరిష్కారం కోసం సమాధానం చెప్పడం. ఇంకా సింపుల్ గా నిధులు కూడా సంబంధం లేనటువంటి సఫీల్గూడ చెరువుకు వినాయక సాగర్ అని పేరు పెట్టారు. అక్కడ వినాయకుడి నిమజ్జనమే జరుగుతుంది కదా, అక్కడ వినాయక సాగర్ అని పేరు పెట్టమన్నాం. మన స్టాండింగ్ కమిటీ లెటర్ కూడా పెట్టమని చెప్పి స్టాండింగ్ కమిటీలో వచ్చి మేయర్ ఫోన్ చేసిన, floor leader Congress party floor leader చేసిన, కానీ స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ చేసి చెప్పిన. మరి ఎందుకు పెట్టట్లేదు? డబ్బులతో లేని పనే కదా. అంటే దేవుడి దగ్గర కూడా రాజకీయం అంటే వీళ్ళు anti Hindu policies, anti national policies నగరం నుంచే బయటకు వస్తున్నాయి. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలకు, దేశ ద్రోహులకు, ఐఎస్ఐ టెర్రరిస్టులకు వీళ్ళు ఇక్కడ బర్త్ సర్టిఫికేట్లు ఇస్తున్నటువంటి మేయర్ ఈ రోజు ఇక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తా ఉంది. ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ల మీద అమ్మా నువ్వు ఇక్కడ దొంగ బర్త్ సర్టిఫికేట్లు అవుతున్నాయి, దొంగ పాస్పోర్ట్లు అవుతున్నాయి, దొంగ డెత్ సర్టిఫికేట్లు అవుతున్నాయి, దర్యాప్తు చేయమ్మా అంటే అసలు మేయర్ పట్టించుకోదు. అంటే మేయర్కి ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి నేను ఈరోజు అడుగుతున్నా. ఇప్పుడు మేయర్ వచ్చి GHMC లో ఎన్ని డిపార్ట్మెంట్లు అయినా చెప్పమని అంటే చనిపోతాం కాదు. ఇంకొక మాట కూడా మాట్లాడాను అంటే కేవలం పాశవికంగా ఆటవికంగా ప్రతిపక్షాలపైన దాడులు చేసి ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము అడిగింది మా రిప్రజెంటేషన్ల మీద మీరు సమాధానం చెప్పండి. కేంద్రం అయితే 113 కోట్లు ఇచ్చిందో దాని మీద మీరు సమాధానం చెప్పమంటున్నాం. మరొకటి, GHMC పరిధిలో GHMC సుప్రీమా, హైడ్రా సుప్రీమా, HMDA సుప్రీమా, వాటర్ వర్క్ సుప్రీమా, లేదా జిల్లా కలెక్టర్ సుప్రీమా? ఒకే జ్యూరిస్డిక్షన్ ఇంతమంది ఓవర్లాప్ చేస్తుంటే, ఒకరి నిర్ణయాలు ఒకరు పూర్తిగా సూపర్ సీడ్ చేస్తుంటే వీళ్ళేమి గాడిద పళ్ళు దోలుతుందా ఈ రాష్ట్ర ప్రభుత్వము?